ఉద్యమ్ ఆధార్ సర్టిఫికేట్ అనేది కేంద్ర ప్రభుత్వము MSME, సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలు కోసం ఇచ్చే నమోదు సర్టిఫికేట్. దీని ముఖ్యమైన ఉపయోగాలు ఇవి. ప్రభుత్వ సబ్సిడీలు మరియు ధకాలు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల నుండి సబ్సిడీలు, గ్రాంట్లు, ప్రోత్సాహక పథకాలు పొందవచ్చు. PMEGP, CGTMSE వంటి స్కీమ్స్కు అర్హత. బ్యాంక్ లోన్లు సులభంగా, business loans, working capital loans తక్కువ వడ్డీతో పొందడానికి ఉపయోగపడుతుంది. కొన్నిసార్లు కోలేటరల్ లేకుండా లోన్ అవకాశం. టెండర్లలో ప్రాధాన్యత. ప్రభుత్వ టెండర్లలో EMD మినహాయింపు, ఎర్నెస్ట్ మనీ డెపాజిట్. చిన్న వ్యాపారాలకు ప్రత్యేక కోటా ప్రాధాన్యం. పన్ను మరియు ఫీజు రాయితీలు. కొన్ని రాష్ట్రాలలో లైసెన్స్ ఫీజులు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు తగ్గింపు. విద్యుత్ ఛార్జీలలో రాయితీలు రాష్ట్రానుసారం. చెల్లింపుల రక్షణ. పెద్ద కంపెనీలు చెల్లింపులు ఆలస్యం చేస్తే చట్టపరమైన రక్షణ ఉంటుంది. MSME act. ఆలస్య చెల్లింపులపై వడ్డీ క్లెయిమ్ చేయవచ్చు. ఎగుమతుల ప్రోత్సాహం. ఎక్స్పోర్ట్ చేసే MSMEలకు ప్రత్యేక ప్రోత్సాహకాలు, స్కీమ్స్. వ్యాపార విశ్వసనీయత. మీ వ్యాపారానికి గవర్నమెంట్ గుర్తింపు లభిస్తుంది. కస్టమర్లు, బ్యాంకులు, కార్పొరేట్ కంపెనీల వద్ద నమ్మకం పెరుగుతుంది. ఎవరికి ఉపయోగపడుతుంది? తయారీ, మ్యానుఫ్యాక్చరింగ్, సేవలు, సర్వీసెస్, చిన్న షాపులు, ట్రేడర్స్, స్టార్టప్స్, హోమ్ బిజినెస్లు. ఉద్యమ్ ఆధార్ సర్టిఫికేట్ ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో మీకు చెబుతాను. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే ఈ సమాచారాన్ని నలుగురికి షేర్ చేయండి.